మూడో వారంలో ఒకరికి ఒకరు మాడు పగిలేలా ఇష్యూలు జరిగాయి. వీటన్నిటిపైన హోస్ట్ నాగార్జున ఏం మాట్లాడతారు? బిగ్ బాస్ ని కుక్క తిట్లు తిట్టిన అభయ్ నవీన్ కి ఏ రేంజ్ లో క్లాస్ పీకుతారు? అలాగే నువ్వు క్యారెక్టర్లెస్ అంటే నువ్వు క్యారెక్టర్లెస్ అనుకుంటూ ఒకరు భోగాతాన్ని ఒకరు బయట పెట్టుకున్న విష్ణుప్రియ పేర్నాలకు ఎలాంటి క్లాస్ పీకుతారని ఆసక్తిగా ఎదురు చూశారు. అయితే అనుకున్న దానికంటే ఎక్కువగానే నాగార్జున ఫైర్ అయ్యారు. నీ ఫేస్, నీ వాయిస్ అన్ని లఫింగ్ మాటలే. ఒకటి కాదు, రెండు కాదు, ఇది బిగ్ బాస్ హౌస్. ఇక్కడ బిగ్ బాస్ రూల్స్ ఉంటాయి. బిగ్ బాస్ పై రెస్పెక్ట్ లేకపోతే వెళ్ళిపోవచ్చు. నీకు రెడ్ కార్డ్ ఇస్తున్నా, Bigg Boss open the doors, Abhay get out అనే హౌస్ లో నుండి అభయ్ని గంటేస్తున్నారు Nagarjuna. Sir sir please sir, ఒక ఛాన్స్ ఇవ్వండి సార్ అని మొక్కలపై కూర్చుని దండం పెట్టి బతిమాలుకుంటున్నాడు అభయ్. నా నిర్ణయం ఫైనల్, హౌస్ లో నుండి దొబ్బే అని అంటున్నారు నాగార్జున. అయితే నాగార్జున గెట్ అవుట్ అనడం, డోర్లు తెరవడం ఈ సీజన్ లోనే కాదు, ప్రతి సీజన్ లోనే ఇలాంటి ప్రోమో ఒకటి ఉంటుంది. గతంలో ఆదిరెడ్డి, ఇంతకు ముందు కూడా చాలా సీజన్ లో ఇదే టైప్ ప్రోమో వచ్చింది. అయితే ప్రోమోలో ఉన్నంత బిల్డప్ అసలు ఎపిసోడ్ లో ఉండదు. పొమ్మని డోర్లు తెరుస్తారు కానీ ఆ తర్వాత ఏమీ ఉండదు. వాళ్ళు బతిమాలడం, బిగ్ బాస్ కి సారీ చెప్పడంతో కథ సుఖాంతం అయ్యింది గత సీజన్ లో. అయితే ఇప్పుడు కూడా అదే సీన్ రిపీట్ కాబోతుంది అనిపిస్తుంది. ఇంత సీన్ క్రియేట్ చేసిన తర్వాత అభయ్ నవీన్ లిస్ట్ ఓటింగ్ లో ఉన్నా కూడా ఎలిమినేషన్ చేసే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఎలిమినేట్ చేసేదే అయితే ఇంత సీన్ క్రియేట్ చేయరు. పైగా నెగిటివ్ గానో పాజిటివ్ గానో ఈ వారంలో అభయ్ నవీన్ కి ఫుల్ గా ఫుటేజ్ పడింది. నామినేషన్ లో ఉన్న వారికి స్క్రీన్ ప్లేస్ దక్కిందంటే వాళ్ళు ఎలిమినేట్ కావడం బిగ్ బాస్ చరిత్రలోనే లేదు. కాబట్టి అభయ్ నవీన్ ని తిడితే తిట్టారు కానీ ఎలిమినేట్ అయితే అవ్వకపోవచ్చు.